అమ్మా.
పంచామృతం గిన్నెలో కొబ్బరి నీళ్ళు పట్టాలి. 5 కొబ్బరికాయలు ఇప్పుడే వెళ్ళి కొట్టి రావాలండి. వ్రతం ప్రారంభమవుతుంది. మీరందరూ కార్తీక మాసంలో యాదగిరిగుట్టలో వ్రతం చేసుకుంటున్నారు. అది కూడా మంచి సమయంలో, ప్రదోష కాలంలో వ్రతం చేసుకుంటున్నారు. చాలా మంచి సమయం. పొద్దున్న నుంచి ఉపవాసం ఉన్నారు చాలా మంది. ఈ కాస్త సేపు భక్తిగా వ్రతం చేయండి. అందరూ కుంకుమ బొట్టు పెట్టుకొని దీపాలు వెలిగించండి. అందరూ కుంకుమ. శ్రీ సత్యనారాయణ స్వామి భగవానికి, లక్ష్మీనారసింహస్వామి గోవింద. అందరూ కుంకుమ బొట్టు పెట్టుకొని దీపాలు వెలిగించండి. ఓం యశివోనాభ్యాదేవి సర్వమంగళ చెప్పండి. కోరిక అనగానే అందరూ సైలెంట్ అయిపోయారండి. ఇంత శ్రద్ధ పూజ మీద కూడా ఉండాలండి. మీకు కోరిక లేదు, శ్రద్ధ పూజ మీద లేదు. ముచ్చట్లు పెడుతూ పూజ చేస్తున్నారు కానీ కోరిక అనగానే సైలెంట్ అయిపోయారు. ఇంతే భక్తిగా పూజ చేయండి అందరూ. అందరూ చెప్పండి, అస్మాకం సహ కుటుంబానాం క్షేమ స్థైర్య ధైర్య వీర్య విజయ అభయ ఆయుః ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధి అర్థం ధర్మార్థ కామమోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం ప్రోక్ష్య. ఆ పుష్పముతో మీ దగ్గర ఉన్న పూజా వస్తువుల పైన నీళ్లు చల్లండి. పీట లోపల గౌరమ్మ పైన నీళ్లు చల్లండి. మీరు కూడా గౌరమ్మ దగ్గర వేసిన కుంకుమను స్త్రీలు మంగళసూత్రానికి బొట్టు పెట్టుకోండి. పీట మీద ఉన్న దీపాలను స్వామివారికి అద్దండి. పీట మీద ఉన్న దీపాలను స్వామివారికి అద్దండి. సాక్షాత్ మంగళం భక్తనారాయణ కళ్యాణమూర్తయే బ్రహ్మణే నమః. మంగళనీరాజనం దర్శయామి. స్వామివారికి హారతి అద్దండి. పుష్పముతో మంగళహారతి చుట్టూ నీళ్లు తిప్పండి. మీరు హారతి కళ్ళకు అద్దుకోండి. నమస్కరోమి. సత్యనారాయణ కథ వినండి. పూర్వము కాశీపట్టణంలో శతానందుడు అనే ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు. అతడు చాలా కష్టాలు పడుతూ కనీసం తినడానికి తిండి లేక ప్రతిరోజు భిక్షాటన చేస్తూ ఉండేవాడు. ఆ బ్రాహ్మణుడు అంత కష్టంలో ఉన్నా కానీ ధర్మంగా బ్రతికేవాడు. అంటే ఇంకొకరికి అన్యాయం చేయకుండా తనకు తాను ధర్మంగా బ్రతికేవాడు. వారు చెప్పారు. మొదటి కథలో ఈ వ్రతం ఎలా చేయాలి, ఎప్పుడు చేయాలి అని చెప్పారు. రెండవ కథలో దరిద్ర బాధ నివృత్తి అవుతుంది అని చెప్పారు. మూడవ కథలో సంతానం లేని వారికి సంతానం కలుగుతుంది అని చెప్పారు. నాలుగో కథలో ఎంత పెద్ద ఆపద వచ్చినా ఈ వ్రతం చేసుకుంటే ఆపద తొలగిపోతుంది అని చెప్పారు. ఐదవ కథలో ఎంత డబ్బున్నా అహంకారం ఉండకూడదు, ప్రసాదం ఎవరిచ్చినా తీసుకోవాలి అని చెప్పారు. ఇలా ఈ ఐదు కథలతో కూడిన ఈ సత్యనారాయణ స్వామి వ్రతం చేసిన దంపతులకు ఆ స్వామి అనుగ్రహంతో అంతా మంచి జరుగుతుంది. ఇది పంచమోధ్యాయః. సత్యనారాయణ స్వామి భగవానికి. అక్షతలు వేయండి. రెండు కొబ్బరి ముక్కలు పీట మీద పెట్టండి. ఎవరైనా ఇంటి దగ్గర నుంచి ప్రసాదాలు తీసుకొస్తే ఇప్పుడే నైవేద్యం పెట్టండి. పుష్పంతో అన్ని కొబ్బరి ముక్కల పైన నీళ్లు చల్లండి. కొబ్బరి ముక్కలు కళ్యాణాద్భుతగాత్రాయ కామితార్థప్రదాయనే శ్రీమద్వేంకటనాథాయ శ్రీనివాసాయ మంగళం. స్వామివారికి హారతి అద్దండి. పుష్పంతో మంగళహారతి చుట్టూ నీళ్లు తిప్పండి. మీరు హారతి కళ్ళకు అద్దుకోండి. నమస్కరోమి. సత్యనారాయణ స్వామి భగవానికి. అక్షతలు తీసుకొని కుడివైపు నుంచి మూడు సార్లు ప్రదక్షిణ చేయండి. యాని
కొంచెం పెడుతున్నా. కదిలిస్తుండు అయ్యగారు.